నమస్కారం ఫ్రెండ్స్, మొదటగా మన V55 news channel చూస్తున్నట్టు వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. kurnool మేయర్ పీఠం కోసం కూటమి సర్కార్ వ్యూహం విధిస్తుంది. అయితే బివై రామయ్య మీద కూడా అవిశ్వాస తీర్మానం పెట్టే ఛాన్స్ ఉంది అనేది అయితే మనకు స్పష్టంగా అయితే తెలుస్తుంది. అయితే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున 2021లో మేయర్ పీఠం దక్కించుకున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాదాపుగా ఈ యొక్క kurnool మేయర్కి సంబంధించి వచ్చేసి 52 డివిజన్లు ఉన్నాయి. అందులో వచ్చేసి 3 నియోజకవర్గాలకు సంబంధించి ఉన్నాయన్నమాట. ఒకటి కోడుమూరు నియోజకవర్గంలో 3 డివిజన్లు వస్తాయి. అదేవిధంగా పాణ్యం నియోజకవర్గానికి సంబంధించి 16 వస్తాయి. అదేవిధంగా kurnool టౌన్కి సంబంధించి 33 డివిజన్లు వస్తాయి అన్నమాట. మొత్తం టోటల్గా వచ్చేసి 52 డివిజన్లు కార్పొరేటర్లు వస్తాయి. అయితే 2021 జరిగినటువంటి కార్పొరేషన్ ఎన్నికలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చేసి 43 స్థానాలను కైవసం చేసుకోగా, ఇక తెలుగుదేశం పార్టీ 6 స్థానాలను కైవసం చేసుకుంది. అదేవిధంగా ఇండిపెండెంట్ అభ్యర్థులు వచ్చేసి ముగ్గురు కైవసం చేసుకున్నారు. మొత్తానికి అయితే చూసుకుంటే మనకు అప్పుడు జరిగినటువంటి ఎన్నికలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 43 స్థానాలలో వచ్చేసి బివై రామయ్య గారిని మేయర్గా ఎన్నుకోవడం జరిగింది. అయితే అప్పటి నుంచి కూడా అవినీతి ఆరోపణలు వస్తున్నప్పటికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండడంతో వచ్చేసి అప్పుడైతే ఏమి అంత పెద్దగా బయటపడలేదు అనేది మనము స్పష్టంగా అయితే గమనించుకోవచ్చు. అయితే తాజాగా ఇప్పుడు ఈ కూటమి సర్కారు వచ్చిన తర్వాత, ఎలక్షన్లకు ముందు అదే కూటమి ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్పొరేటర్లు 11 మంది టీడీపీలో చేరినటువంటి విధానం మనం స్పష్టంగా కూడా గమనించాము. అయితే ఇప్పుడు టీడీపీకి ఉన్న బలం 6, అదేవిధంగా ఇండిపెండెంట్లు సపోర్ట్ చేస్తూ ఇండిపెండెంట్లు ఒక ముగ్గురు, మొత్తం 9 మంది. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి టీడీపీలోకి వచ్చినటువంటి వాళ్ళు 11, మొత్తం టోటల్గా 20 మంది కార్పొరేటర్లు అవుతారు. ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అంటే పాణ్యంకి సంబంధించిన ఎమ్మెల్యే, అదేవిధంగా కోడుమూరుకు సంబంధించిన ఎమ్మెల్యే, అదేవిధంగా ఎంపీ గారు, అదేవిధంగా kurnool టౌన్కి సంబంధించినటువంటి టీజీ భరత్ గారు. సో వీళ్ళందరినీ కలుపుకుంటే మటుకు ఇప్పుడు కూటమికి వచ్చేటువంటి బలం వచ్చేసి 24 స్థానాలకు సరిపోతుంది అనమాట. అంటే ఇప్పుడు మినిమము అవిశ్వాస తీర్మానం పెట్టి బివై రామయ్య గారిని దింపాలంటే మినిమము యొక్క అవిశ్వాస తీర్మానం ద్వారా 52 డివిజన్లలో మినిమము 28కి సంబంధించినటువంటి కార్పొరేటర్ల మద్దతు ఉంటే డెఫినెట్లీగా బివై రామయ్య గారు దిగే ఛాన్స్ అయితే స్పష్టంగా కనబడుతుంది అనమాట. అంటే ఇప్పుడు ఉన్నటువంటి సంఖ్య బలం ప్రకారం మనం చూసుకుంటే మనకు మినిమము వచ్చేసి 24 మంది కార్పొరేటర్లు టీడీపీకి ఉన్నటువంటి బలము అనేది మనము స్పష్టంగా తెలుస్తుంది అనమాట. అంటే కేవలం ఇక నలుగురు మటుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్పొరేటర్లు సపోర్టింగ్ చేస్తే మటుకు డెఫినెట్లీగా బివై రామయ్య గారిని అవిశ్వాస తీర్మానం ద్వారా పెట్టి ఆయనని దింపే అవకాశాలు ఉన్నాయని అయితే మనకు స్పష్టంగా అయితే తెలుస్తుంది అనమాట. అయితే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా కార్పొరేషన్ వదులుకునే పరిస్థితి ఉండకూడదని చెప్పేసి కూడా ఆ యొక్క మేయర్ పీఠం కోసం కూడా కార్పొరేటర్లను కూడా కాపాడుతున్నటువంటి విధానం కూడా మనము స్పష్టంగా కూడా చూస్తున్నాం అనమాట. సో మొత్తానికి అనుకున్నట్టు మనం గమనిస్తే మటుకు టీడీపీ కూటమి ప్రభుత్వం డెఫినెట్లీగా kurnool లో మేయర్ పీఠ కోసం అయితే పావుల కథలు కలుపుతుంది అనేది అయితే స్పష్టంగా అయితే తెలుస్తుంది. డెఫినెట్గా 6 మంది కార్పొరేటర్లు కూడా దాదాపుగా ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు తమ టచ్లో ఉన్నారు అనేది అయితే స్పష్టంగా తెలుస్తుంది. సో ఫైనల్గా వీళ్ళు మనకు 6 మందికి మనకు కంపల్సరీగా డెఫినెట్గా సపోర్టింగ్ చేస్తే మటుకు బివై రామయ్య గారిని అవినీతి మీద వచ్చేసి అవిశ్వాస తీర్మానం పెడితే మనకు డెఫినెట్గా కార్పొరేషన్లు ఈ కూటమి వైపు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఆ బివై రామయ్య గారికి షాక్ తలిగే విధంగా షాక్ తలగొచ్చు అనేది ఇప్పుడు చాలా మంది నిపుణులు అయితే అంటున్నారన్నమాట. సో మొత్తానికైతే మనం గమనించుకుంటే మనకు బివై రామయ్య గారి మీద అవిశ్వాస తీర్మానం పెట్టే ఛాన్స్ ఉంది అనేది అయితే మనకు స్పష్టంగా అయితే తెలుస్తుంది అనమాట. సో వెయిట్ అండ్ సీ, మరి ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ఈ యొక్క సవాల్ని ఎదుర్కొంటుందో చూడాలి. అసలు ఇది నిజమా కాదా అనేది మనకు మరికొన్ని రోజుల క్లియరెన్స్ వచ్చే అవకాశం ఉంది అనేది మనకు స్పష్టంగా అయితే తెలుస్తుంది అనమాట. ఈ వీడియో నచ్చినట్లయితే మీరు వేరే వాళ్ళకి షేర్ చేయండి. అదేవిధంగా ఈ యొక్క వీడియోపై మీ యొక్క అభిప్రాయం కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి. Thank you.